ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Welcome to Suman TV. ఇన్నాళ్ళకి ఒక ఇంటివాడైన బండి సంజయ్ ఏమంటారా అంటే, ఇన్నాళ్ళు సొంత ఇల్లు లేదా అంటే నిజమే. ఒక చిన్న స్థాయి నుంచి, ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఒక ఎంపీ స్థాయికి ఎదిగి బీజేపీ అధ్యక్షుడయ్యి బీజేపీని ఒక్కసారిగా పైకి లేపి జిహెచ్ఎంసీలో కూడా విజయానికి మార్గం వేసిన గొప్ప వీరుడిగా మనం బండి సంజయ్ గారిని చూడొచ్చు. కానీ వాళ్ళ ఇప్పటికి కూడా ఉమ్మడి కుటుంబం, రాజకీయాలు వేరు, మిగతా వేరు, వ్యక్తిగత జీవితం వేరు. చాలామంది ఒక ఎమ్మెల్యే స్థాయి అది వ్యక్తికి ఈరోజు ఖర్చు పెట్టాలంటే 25 కోట్ల నుంచి 50 కోట్లు ఖర్చు పెడతారు. ఎంపీ 100 కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజుల్లో ఇన్నాళ్ళకి బండి సంజయ్ ఒక ఇంటి వాడాడంటే సొంత ఇల్లు కొనుక్కున్నాడు. ఒక 80 లక్షలతో లోన్ తీసుకొని, భార్య బ్యాంక్ మేనేజర్ అక్కడ లోన్ తీసుకొని ఈరోజు సొంత ఇల్లు కొనుక్కున్నాడంటే దాన్ని బట్టి ఇన్నాళ్ళు వాళ్ళ అత్తగారి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి నేటి రాజకీయాల్లో అనేక మంది డబ్బు సంపాదించడమే పరమావధి, తర్వాత లక్షల వేల కోట్ల నుంచి లక్షల కోట్లు సంపాదించడమే పరమావధి, విల్లాలు, విలాసవంతమైన జీవితాలు, బంగ్లాలు కట్టుకోవటమే పరమావధి. ఏమైపోయినా, దేశం ఏమైపోయినా, పక్క వాళ్ళు ఏమైపోయినా వాళ్ళకి పట్టదు. కానీ బండి సంజయ్ సరికొత్త రాజకీయాలకి నాంది పలికాడని అనుకోవాలి. కేంద్ర మంత్రిగా, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఆయన చేస్తున్న పనితీరుని ప్రత్యేకంగా మోదీ గారితో పాటు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు చిరంజీవి గారు ప్రత్యేకంగా ఇంటికి కూడా పిలిచి ప్రశంసించిన ఇది మనందరికీ తెలిసిన అంశమే. అటువంటి సంజయ్ ఒక ఆర్డినరీ ఆర్ఎస్ఎస్ కార్యకర్త నుంచి ఈరోజు దేశ స్థాయిలో పదవి పొందటం, ఇన్నాళ్ళకి సొంత ఇల్లు నిర్మించుకోవటం అంటే నికార్సైన రాజకీయ నాయకుడిగా, స్వార్థం లేని రాజకీయ నాయకుడిగా, డబ్బు యావలేని రాజకీయ నాయకుడిగా బండి సంజయ్ గారిని మనం చూడొచ్చు. ఎందుకంటే చాలామంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు. కానీ బీజేపీని తెలంగాణలో తీర్చిదిద్దిన తీరు, బీజేపీ జెండాని ప్రతి గ్రామ గ్రామాన తీసుకెళ్లిన తీరు, హిందూ తత్వంతో హిందూ సనాతన ధర్మం కోసం ఆయన పోరాడిన తీరు చూస్తే హిందూ కట్టర్గా మనం బండి సంజయ్ గారిని చూడొచ్చు. ఒక యోగి ఆదిత్యనాథ్ దేశవ్యాప్తంగా మనం ఎట్లయితే చూడొచ్చో ఆ తర్వాత బండి సంజయ్ గారిని చూడొచ్చు, ఆ తర్వాత మనం pawan kalyan గారిని చూసామన్నమాట. కాబట్టి బీజేపీకి ఒక ట్రబుల్ షూటర్గా మనం చూసాం. బీజేపీ అధ్యక్షుడిగా ఆయన కాలంలో విశేషంగా బీజేపీని పైకి తీసుకురావటం మనం చూసిన పరిణామంగా ఆ తర్వాత మిగతా వాళ్ళు అందిపుచ్చుకున్నారు. ఈరోజు సెంట్రల్ హోంశాఖ సహాయ మంత్రిగా ఇరు రాష్ట్రాలకి చేయటమే కాకుండా ఈశాన్య రాష్ట్రాలు, దక్షిణ భారతదేశంలో అమిత్ షా గారి పర్యవేక్షణలో, అమిత్ షా గారి టీంలో ఆయన పనిచేస్తున్న తీరుని అందరూ ప్రశంసిస్తున్నారు. మరికొంతమంది అయితే ఇన్నాళ్ళు బండి సంజయ్ తర్వాత అధ్యక్షుడిని మార్చారు కిషన్ రెడ్డి గారు, తర్వాత కొత్తగా వస్తున్నారని చెప్పి అన్నారు, అనేక పేర్లు వినపడుతున్నాయి. మళ్ళీ బండి సంజయ్ గారే వస్తే పూర్వ వైభవం బీజేపీకి వస్తుందని చెప్పి అందరూ అంటున్నమాట. మరి ఏమవుతుందో చూడాలా. పెద్దలు ఎందుకు మార్చారో కూడా తెలియదని చెప్పి చాలామంది విశ్లేషకులు అంటున్నారు. మరి అటువంటి వ్యక్తి, చొరవ తీసుకున్న వ్యక్తి మళ్ళీ బీజేపీ నాయకత్వం అప్పచెప్తే డెఫినెట్గా 2000 నెక్స్ట్ ఎలక్షన్ నాటికి బీజేపీ మరింత పుంజుకొని అధికార పార్టీతో పోటీ పడే అవకాశం స్పష్టంగా ఉందనేది అనేక మంది చెప్తున్నమాట. మరి ఈనాటికి ఒక ఇంటివాడైన బండి సంజయ్ గారికి మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజల కోసం తప్పితే, దేశం కోసం తప్పితే, సమాజం కోసం తప్పితే తన కుటుంబంలో ఉమ్మడి కుటుంబంగా ఇన్నాళ్ళు ఉన్న వాళ్ళు ఈ రోజుకు బండి సంజయ్ గారు ఇల్లు కొనుక్కునే పరిస్థితి వచ్చిందంటే, ఇప్పటికీ వాళ్ళ భార్య బ్యాంక్ ఉద్యోగం చేస్తుందంటే ఎంత సింపుల్ కామన్ మ్యాన్గా బండి సంజయ్ గారు వాళ్ళ కుటుంబం ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. నేటి అనేక మంది ఉమ్మడి కుటుంబ వ్యవస్థకి బండి సంజయ్ గారు అన్నదమ్ములు అందరూ కూడా ముగ్గురు అన్నదమ్ములు కావచ్చు, అంత కుటుంబం అంతా కలిసి ఉంటున్నారు అనేది మనకు తెలిసిన అంశం. నేటికి ఈ కుటుంబ వ్యవస్థకి ఒక రోల్ మోడల్గా బండి సంజయ్ గారిని మనం గుర్తించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.